హలో ఫ్రెండ్స్, నమస్తే. స్కూల్లోనే ప్రేమలో పడ్డా కానీ అలా జరగలేదు. కుంకీ చిత్రంతో కోలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన మాలీవుడ్ నటి లక్ష్మీ మీనన్ ఆ తర్వాత వరుసగా అవకాశాలు వరించడంతో బిజీగా మారిపోయింది. అలా పలు హిట్ చిత్రాలు నటించిన ఈ అమ్మడు ప్లస్ టూ పరీక్షలు ప్రిపేర్ అవ్వాలంటే నటనకు విరామం తీసుకుంది. అదే లక్ష్మీ మీనన్ చేసిన పెద్ద పొరపాటు. ఆమెకు తనకు తానుగా తీసుకున్న విరామం పర్మనెంట్గా మారింది. ఆ తర్వాత కొన్ని చిత్రాలు నటించినా పెద్దగా ఆడలేదు. అలాంటిది గతేడాది చంద్రముఖి టూ చిత్రంలో మెరిసింది. ఆ చిత్రం కూడా తీవ్రంగా నిరాశపరిచింది. కాగా సమీప కాలంలో తమిళ నిర్మాతల మండలి ఇతర సినీ సంఘాలతో కలిసి నిర్వహించిన కలైంజర్ హండ్రెడ్ కార్యక్రమంలో నటి లక్ష్మీ మీనన్కు ఓ పాటకు డ్యాన్స్ చేసింది. అయితే తాజాగా ఇటీవల ఇంటర్వ్యూకి హాజరైన లక్ష్మీ మీనన్ ఆసక్తికరమైన విషయాలు పంచుకుంది. మీరు ఎవరినైనా ప్రేమించారా లేక మిమ్మల్ని ఎవరైనా ప్రేమించారా అన్న ప్రశ్నకు తన తొలి ప్రేమ అనుభవాన్ని వెల్లడించింది. తనను ఎవరూ ప్రేమించలేదని, కానీ పాఠశాలలో చదువుతున్న సహ విద్యార్థితో తానే ప్రేమలో పడ్డానని చెప్పింది. అతను నచ్చడంతో నేరుగా అతని వద్దకు వెళ్ళి తన ప్రేమ గురించి చెప్పానంది. కొన్ని రోజుల తర్వాత అతను అంగీకరించాడని తెలిపింది. అయితే తామిద్దరం తరచూ కలుసుకోవడం, మాట్లాడుకోవడం, అవుటింగ్కి వెళ్ళడం వంటివి జరగలేదని చెప్పింది. మేమిద్దరం కేవలం చదువుపైనే దృష్టి సారించి స్నేహితుల్లాగే ఉన్నామని తెలిపింది. ఎప్పుడో ఒకసారి కలిసి మాట్లాడుకునేవారమని చెప్పింది. అయితే పాఠశాల నుంచి ఇంటికి వెళ్ళే సమయంలో తరచూ కలుసుకునేవారమని, ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళమని చెప్పుకొచ్చింది. అలా ఇంట్లో ఎవరికి తెలియకుండా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళని వెల్లడించింది. అయితే పాఠశాల చదువు పూర్తయ్యాక మా మధ్య ప్రేమ కూడా కనిపించకుండా పోయిందని చెప్పింది. ఆ తర్వాత ఇద్దరం తమ వృత్తిలో బిజీ అయిపోయామని చెప్పింది. కాగా అతను ఇటీవలే పెళ్లి చేసుకున్నట్లు తెలిసిందని చెప్పింది. దీంతో మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అన్న ప్రశ్నకి ఇంట్లో వాళ్ళు చూసిన వ్యక్తినే చేసుకుంటారని స్పష్టం చేసింది. Hello friends.